Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఏంటంటే కరివేపాకు కారపొడి అండి. ఈ కరివేపాకు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనకందరికీ తెలుసు కదా. నాకు తెలిసినవైతే కంటి చూపు బాగా మెరుగుపడుతుందండి. ఈ మధ్య అందరికీ కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి కదండి, చిన్నపిల్లలకు కూడా కంటి చూపు బాగా మెరుగుపరుస్తుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఈ కరివేపాకులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, జీర్ణక్రియకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. కరివేపాకు కారపొడిని మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. దీనికోసం రెండు గుప్పుళ్ళ వరకు కరివేపాకుని తీసుకున్నాను. ఈ కరివేపాకుని శుభ్రంగా కడిగి ఎండలో కొంచెం సేపు ఆరబెట్టుకున్నానండి. రెండు గుప్పుళ్ళ వరకు తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, రెండు గుప్పిళ్ళు అయ్యింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తాను. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక యాభై గ్రాములు ఎండుమిర్చిని తీసుకున్నాను. శుభ్రంగా తొడియాలు తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి. ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్లు మినప్పప్పు తీసుకున్నాను, పొట్టు మినపప్పు. అలాగే ఒక స్పూను ఆవాలు తీసుకున్నానండి. ఒక స్పూన్ వచ్చి జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకున్నానండి. పుల్ల పుల్లగా బాగుంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అలాగే వెల్లుల్లిపాయలు ఒక ఆరు తీసుకున్నానండి, ఆరు పాయలు తీసుకున్నాను. ఈ కారపొడిని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఓకే అండి, దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఎండుమిర్చిని ఫ్రై చేసుకుందామండి. చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి, సరిపోతుంది. తీసేసుకుందామండి. ఈ దినుసులన్నీ వేసేసుకుందాము. వీటిని కూడా మాడకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు టేస్ట్ కొంచెం చేదుగా అనిపిస్తుందండి, అందువల్ల ఈ దినుసులన్నీ వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుంది. అందుకని ఇవన్నీ కంపల్సరీ వేసుకోవాలండి. అలాగే ఇందాక మీకు చెప్పడం మర్చిపోయానండి, రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకుంటున్నాను. కాల్షియం ఉంటుందన్నమాట నువ్వుల్లో, హెల్త్కి చాలా మంచిది. ఈ ఫైనల్లో వేసుకున్నానండి, ముందే వేస్తే మాడిపోతాయి అన్నమాట. చింతపండు కూడా ముందు తీసి పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు కూడా వేసేసుకుందాం. ఈ తేమ లేకుండా చక్కగా డ్రైగా అయిపోతుంది చింతపండు కూడా. ఈ కారపొడిలో చక్కగా ఈవెన్గా కలిసిపోతుందండి. చూసారు కదండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి ఫైనల్లో. ఇవన్నీ పప్పులు వేసుకున్నాం కదండి, ఇందులోకి డైజెషన్కి కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, డైజెషన్కి బాగుంటుందండి. వీటిని కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయండి, ప్లేట్లోకి తీసుకుందాము. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. కరివేపాకును కూడా ఫ్రై చేసుకుందాం.
ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. పెద్ద మంట పెట్టుకుంటే కరివేపాకు త్వరగా మాడిపోతుంది అన్నమాట. ఓకే అండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా, సౌండ్ వస్తుంది చూసారు కదా. ఈ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారేంత వరకు ఈ ప్యాన్లోనే ఉంచుకోవాలండి. ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, ఈ వేడికి ఇంకా కాస్త రోస్ట్ అవుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఓకే అండి, చక్కగా ఆరిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, మిక్సీ జార్లో వేసుకున్నాను. ముందుగా ఇవి మిక్సీ పట్టుకుంటే ఆ తర్వాత కరివేపాకులు వేసుకుందాము. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకుంటున్నానండి. నేనైతే నాలుగు స్పూన్లు వేస్తున్నాను. కొంచెం ఇలా పట్టుకొని మిక్సీ, ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. మిక్సీ పట్టుకొస్తానండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకొచ్చాను. ఈ డిష్లో వేసేసుకుందాము. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టుకొచ్చాను. మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి. వెల్లుల్లిపాయ వేసుకున్నాం కదా అన్నమాట. వేడి వేడి అన్నంలో ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒక స్పూను కారపొడి వేసుకొని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదండి, దోశల్లోకి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది.
చూసారు కదా ఎంత బాగుందో, ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుందండి. మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి కరివేపాకు అనేది. కంపల్సరీ చేసుకొని అందరూ తినండి. నచ్చిందా అండి కారపొడి మీకు? నచ్చినట్లయితే అందరూ చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.